తోటపల్లి గూడూరు మండలం కోడూరు బీచ్లో ఆదివారం సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో వరద బాధితుల సహాయార్థం జనసేన నేతలు విరాళాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మాట్లాడుతూ, ఇటీవల భారీ వరదల కారణంగా నష్టపోయిన కుటుంబాలను ఆదుకునే క్రమంలో నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి తమ పార్టీ ద్వారా సహాయ నిధి అందజేస్తామని తెలిపారు. వేలాంగిని తిరునాళ్ల సందర్భంగా అంగడి నుంచి విరాళాలు సేకరించారు. ఈ సేకరణలో ఆయనతో పాటు జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇటీవల విజయవాడ నగరంలో వరదల కారణంగా ఇళ్లల్లోకి నీళ్లు వచ్చేసి ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, హుటాహుటిన వాళ్ళందరికీ కూడా సహాయ చర్యలు చేపట్టడంలో నిమగ్నమై ఎంతో ఇదిగా అందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి సర్వేపల్లి నియోజకవర్గానికి ఈశాన్యంలో ఉన్నటువంటి కొత్త కోడూరు బీచ్, ఇక్కడ వెలంగిని మాత అంటే ఎంతో ప్రతిష్ట కలిగింది, ఎంతో శక్తివంతురాలైనటువంటి ఆ తల్లి ఉత్సవాలు గత మూడు రోజుల నుంచి కొనసాగుతా ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మేము జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే విజయవాడ వరద బాధితుల కోసం సహాయం చేయడం సహాయం చేస్తాననేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చే భక్తుల దగ్గరికి వచ్చి వాళ్ళందరి ద్వారా కూడా తలా ఒక్క రూపాయి వేసినా సరే వాళ్ళకి ఏదో ఒక విధంగా మనం కూడా సహాయం చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. వేల సంఖ్యలో వచ్చే భక్తులకి ఇక్కడ ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా జరిగాయి. అదే విధంగా సముద్రంలోకి ఎవరైనా వెళితే వాళ్ళని వెంటనే కాపాడడం కోసం ఏదైతే తోటపల్లి గూడూరు మండల సిఐ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, నలుగురు గజ ఈతగాళ్ళని పెట్టి వాళ్ళందరినీ కూడా రక్షించడానికి ఒక బోటు రెడీగా పెట్టి ఉంచడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు కూడా జరుగుతా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం, ఏదైతే వరద బాధితులకి మీ వంతు మీరు సహాయం అందించండి. ఎందుకంటే వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు కలెక్టర్ గారి కార్యాలయ కార్యాలయానికి వెళ్ళి ఇవ్వలేరు కాబట్టి మేమే మీ దగ్గరకు వచ్చి వాళ్ళకి వరద బాధితులకి మనవంతు మనం సహాయం చేసేదానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే జనసేన పార్టీ ఎప్పుడు అండగా ఉంటది. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఆరు కోట్ల రూపాయలు నిధిని ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మేము కూడా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి మా వంతు మేము ఉడతాబత్తిగా ఎంతో కొంత సహాయం చేసేదానికి సిద్ధంగా ఈ రోజు నుంచి అడుగులు ముందుకు వేయడం జరిగింది.